హాయ్ అండి,
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మేము శ్రీశైలం టూర్ వెళ్ళబోతున్నాము. కడతాలు రావడం జరిగింది. లాస్ట్ వీడియోలో చూసింది కదా, కడతాలు వచ్చినాము. కడతాల్లో ధ్యానం చేసుకున్న తర్వాత శ్రీశైలం వెళ్ళాలి. ఇంకా 170-180 కిలోమీటర్లే ఉంది ఇక్కడ నుండి. అందుకని చెప్పి శ్రీశైలం వెళ్ళాలి అని చెప్పి అనుకుంటున్నాము. ఇంకొక 3 గంటల చిల్లర, 3 గంటలన్నర ప్రయాణం ఉన్నది.
మేము ఎప్పుడు ఇటు సైడ్ వచ్చినా శ్రీశైల మహాక్షేత్రం దర్శించుకోవడం మాకు ఒక సెంటిమెంట్ లాగా అట్లా అయిపోయింది. మల్లికార్జున స్వామి దర్శనం చేసుకుంటే మాకు అంతా మంచిగా జరుగుతుంది, మంచి ఆరోగ్యాలు మంచిగా ఉంచుతాడు, అంతా మంచిగా జరుగుతుంది అని ఒక నమ్మకం. ఇంకా దగ్గరలో ఉండడం వల్ల
నమ్మకము. ఇట్లా కడతాలు వచ్చినప్పుడు శ్రీశైలం వెళ్తాం మేము. అంటే నేను అంటే మా అమ్మ వాళ్ళు వేములవాడ పోయినప్పుడు కొండగట్టు, కొమరవెల్లి ఇట్లా ఎట్లా తిరుగుతారో, నేను శ్రీశైలం వచ్చినప్పుడు అంటే మేము అటు తిరుగుతాం, మళ్ళీ ఇటు కూడా కడతాలు వచ్చినప్పుడు ఖచ్చితంగా శ్రీశైలం వెళ్తాం అనమాట.
కడతాలు వచ్చినప్పుడు
దానిలో భాగంగానే ఈరోజు శ్రీశైల ప్రయాణం. శ్రీశైల ప్రయాణం గురించి తప్పకుండా చూడండి. శ్రీశైలం ఎక్కడ రూమ్ తీసుకుంటాం, ఎక్కడ ఉంటాం, ఇంకా ఫుడ్ ఏంటిది,
ఫుడ్ ఏంటిది, దర్శనం ఎట్లా జరుగుతుంది, అక్కడ పాతాళ గంగ దగ్గరికి కూడా వెళ్ళాలని అనుకుంటాం కదా, అట్లా ఎట్లుంటుంది ఏంది, మళ్ళీ ఈ సీజన్లో ఎట్లుంటుంది అసలు చలికాలం.
ఫుల్ శ్రీశైలం టూర్.
మేము వెళ్తున్న దారిలో మొత్తం మంచు ఇట్లా కప్పుకుంది. మేము పొద్దున్నే బయలుదేరినాం కాబట్టి ఇంకో ఈ మంచు చూడండి, మొత్తం చెట్లు కూడా పక్కన చెట్లు కూడా ఏం కనిపిస్తలేవు, మొత్తం మంచుతోనే మొత్తం కప్పి ఉన్నట్టు కనిపిస్తూ ఉంది. సూర్యుడు ఇప్పుడిప్పుడే బయటికి వెళ్తూ ఉన్నాడు. బాగుంది ఇట్లా ఈ మంచులో ప్రయాణం చేయడం. ఇప్పుడు కడతాల నుంచి శ్రీశైలం 170 కిలోమీటర్లు 3 గంటలన్నర ప్రయాణం చూపెడుతూ ఉంటే, హైదరాబాద్ నుంచి అయితే 2 గంటలు
231 కిలోమీటర్ల ప్రయాణము, 5 గంటల జర్నీ.
5 గంటల ప్రయాణం జర్నీ ఉంటుంది,
ఇదేమో ఇక్కడ కడతాల నుండి ఏమో 3 గంటల జర్నీ, 3 గంటల జర్నీ. కడతాల పిరమిడ్, మహా పిరమిడ్ నుండి 3 గంటల జర్నీ.
3 గంటల జర్నీ. శ్రీశైలం వెళ్తున్నప్పుడు దారి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ దారిని ఆస్వాదిస్తూ మనం ముందుకు కదులుదాం. శ్రీశైలం ఇంకా 100 కిలోమీటర్లు ఉందనంగా దారిలో మనకు దిండి రిజర్వాయర్ కనిపిస్తుంది. దారిలోనే ఉంటుంది, ఎగ్జాక్ట్ దారిలో. ఇంకో కార్ ఇక్కడ పక్కన పార్క్ చేసి కొన్ని మెట్లు ఎక్కి పైకి వచ్చినాము. అసలు పైన చూడండి ఎంత బాగుందో, అంటే మంచుతో వాటర్ ఎక్కడి వరకు ఉన్నాయో కనిపిస్తలేదు కానీ ఫుల్ వాటర్ ఉన్నాయి.
మొత్తం అసలు మబ్బులానే ఉన్నది ఇక్కడ.
మొత్తం వాటర్ మీద అంతా మంచు ఉండడం వల్ల అసలు వాటరా కాదా అని కూడా ఎక్కువ క్లియర్గా కనిపిస్తలేదు, కానీ బాగుంది, చల్లగా ఉంది. చాలామంది ఇంకో ఇట్లా వాటర్ చూడడానికి పైకి వచ్చిర్రు, కార్లు ఆపి మరి.
ఈ రిజర్వాయర్ దగ్గర కింద పార్క్ చేసినాం కార్లు. ఇక్కడ కింద పార్క్ చేసి ఇట్లా పైకి ఇట్లా నడుచుకుంటూ వచ్చినాం. అందరు చూడండి, అందరు నడుచుకుంటూ వస్తారు. కొన్ని మెట్లు ఉంటాయి, సరదాగా నడుచుకుంటూ వస్తే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. కానీ పెద్ద ఇట్లుంటుందని అనుకోలే కాబట్టి
అనుకోలేదు అసలు, పైనకి ఎప్పుడు రాలేదు వాటర్ లేకపోవడం వల్ల. ఈసారే వాటర్ ఉన్నాయి.
దీని నుండి చేపలు పడతారు అక్కడ.
ఇంకో ఇక్కడ రిజర్వాయర్ ఇది కనిపిస్తూ ఉంది, వాటర్ ఫ్లో ఇదంతా. అందరు అక్కడ ఆగి మరి ఫోటోలు తీసుకుంటా ఉన్నారు. మనం కూడా అక్కడ పోయి రెండు ఫోటోలు తీసుకుందాం. ఈ బ్రిడ్జ్ వ్యూ ఇదంతా కనిపిస్తుంది పైనుంచి కిందికి. ఈ వాటర్ అన్ని కిందికి పోతూ ఇట్లా కనబడుతూ ఉన్నాయి. అసలు బాగుంది వాటర్ సౌండ్ ఇదంతా మంచిగా అనిపిస్తా ఉంది. ఇక్కడ నుంచి వ్యూ ఎగ్జాక్ట్గా కనబడడం మంచిగా అనిపిస్తుంది.
ఇది ఒక సరదా, ఇక్కడికి వచ్చి ఇక్కడ ఫోటోలు దిగుతాయి, ఇది ఒక సరదా అన్నట్టు.
ఎప్పుడు వాటర్ లేవు అసలు, ఈసారి వాటర్ ఉండడు ఇదంతా మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ వాటర్ నిండి ఇటు వెళ్ళిపోతూ ఉన్నాయి అన్నట్టు. ఇటు మాత్రం ఫుల్ వాటర్ ఉన్నాయి.
మన చెర్ల మత్తడి చూడడానికి ఎప్పుడు పోము సరిగా, ఇట్లా చూడడానికి ఎక్కడ ఉండో వస్తున్నాం.
దిండి రిజర్వాయర్ దాటిన నుంచి ఒక 20 కిలోమీటర్లు వచ్చినాము. తర్వాత మొత్తం కొండలే, ఘాట్ రోడ్లు ఉండబోతా ఉన్నాయి. ఇప్పుడు టైం వచ్చేసి 8:30 అవుతా ఉన్నది. మొత్తం మంచు ఇట్లనే ఉన్నది, కొండ కూడా మొత్తం మంచుతోని కప్పే ఉన్నది. ఈ మంచులో ఈ కొండలలో ప్రయాణం చేయబోతా ఉన్నాము. మొత్తం ఘాట్ రోడ్లే ఉండబోతా ఉన్నాయి. పులులు కూడా ఉంటాయట, జాగ్రత్త బోర్డు ఉన్నది ఇక్కడ.
ఇక నుంచి అసలు కథ ప్రారంభమవుతుంది, ఎందుకంటే రోడ్డు క్రిటికల్గా ఉంటా ఉంటది. ఇక
మా ఆయన కొంచెం క్రిటికల్ టెన్షన్స్ ఇట్లాంటివి తీసుకోవడం అనేది బాగా ఇష్టం. బాగా సాఫీగా ఉండడం కన్నా అట్లా థ్రిల్లింగ్ ఎంజాయ్ చేయడం అనేది ఇష్టం మా ఆయన గారికి.
ఎస్ ఎస్
దాంతోపాటు మా పిల్లలకు కూడా కదా. కన్నీ మిల్కి.
మొదటి కొండ ఎక్కుతున్నాం. సెకండ్ గేర్ థర్డ్ గేర్ అనే మోడ్ అవుతుంది ఇక ఎక్కువ ఎక్కేటప్పుడు. తెలంగాణ సైడ్ మొత్తం కొండలు ఎక్కి దిగాలి, మళ్ళీ దాని తర్వాత మళ్ళీ ఆంధ్రప్రదేశ్ సైడ్ కొండలన్నీ ఎక్కి దిగాలి. అప్పుడు అది వస్తుంది అన్నట్టు. లాస్ట్ కొండలపైనే ఉంటుంది దేవుడు.
మనం ఇప్పుడు ఒక ఎత్తు కొండ మీద ఉన్నాం. బావా, నీకు ఈ ఘాట్ రోడ్లు ఇదంతా నడపడం ఇష్టం అనిపిస్తూ ఉంటుంది కదా, నీకు ఈ శ్రీశైలం రోడ్డు నడపడం కొంచెం కష్టం అనిపించిందా, లేకపోతే మనం తిరుపతి కూడా పోయినాం కదా, ఆ తిరుపతి రోడ్లు కష్టం అనిపిస్తుందా?
ఇవి కష్టం అనిపి అవి అది మంచిగా అనిపిస్తుంది, ఇది మంచిగా అనిపిస్తుంది.
కొంచెం దారి క్రిటికల్ అని ఏదనిపిస్తుంది?
దారి క్రిటికల్ అంటే ఇది బాగా మలుపులు ఉంటుంది, మళ్ళీ రెండు వచ్చిపోయే దారి ఒకటే కదా శ్రీశైలం. కొంచెం ఇది కొంచెం క్రిటికల్ అన్నట్టు, కొంచెం దారి క్రిటికల్. తిరుపతి వచ్చే దారి వేరు, పోయే దారి వేరు.
కొంచెం ఈజీ, కానీ వెంట వెంటనే దగ్గర దగ్గరలోనే ఇట్లా ఘాట్ రోడ్స్ ఉంటాయి బాబా.
కొండల పైకి ఘాట్ రోడ్స్ మలుపులు ఉంటాయి.
తిరుపతిలో అయితే వెంటనే వెంటనే ఘాటు, వెంటనే ఘాటు, ఎటు పోయేదట ప్రాబ్లం అనిపించేది.
అక్కడ మలుపులు ఉంటాయి కానీ ఎటు పోయేది అటే కదా, ప్రాబ్లం అనిపించేది. ఇటు వచ్చేది తెలియదు, అంటే ఇట్లా మలిపేటప్పుడు మనకు మూలలల్లా వచ్చేది తెలియదు ఇక్కడిదైతే, అందుకని ఇబ్బంది అనిపిస్తాయి అన్నట్టు.
ఇబ్బంది అనిపిస్తుంది. ఇంకా చెక్ పోస్ట్ వచ్చింది.
ఇక్కడ చెక్ పోస్ట్ ఉండి no entry 9 PM to 6 AM దాకా ఎంట్రీ లేదట, పొద్దున 6 గంటల వరకు.
ఓకే, నైట్ 9 గంటల నుంచి పొద్దుట 6 గంటల వరకు లోపలికి ఎంట్రీ చేయరు, ఎందుకంటే మన పులులు సింహాలు ఉంటాయి కాబట్టి, అడవిలో ప్రయాణం అంత సేఫ్ కాదు కాబట్టి.
అవును అవును,
చెక్ పోస్ట్ దగ్గర కార్లో ఏమన్నా ప్లాస్టిక్ బాటిల్స్ ఉంటే అవన్నీ పారేపిస్తూ ఉన్నారు. మనం స్టీల్ బాటిళ్ళల్లో వాటర్ పోసుకొని వాళ్ళకి ఆ ప్లాస్టిక్ బాటిల్ ఇచ్చేసినాం అనమాట. డబ్బులు ఏమన్నా తీసుకున్నారా బాబా? డబ్బులు ఏం తీసుకోలేదు,
ఏం లేదు ఏం లేదు, డబ్బులు ఏం తీసుకోలేదు, చెక్ చేసి పంపిస్తారన్నట్టు అక్కడ Check post.
అంతే, చెక్ చేసిర్రు అంతే. Check post
పొద్దున అంటే దీనిలోకి ఎంట్రీకి, అంటే ఇది మొత్తం అడవి కదా, ఇదంతా నల్లమల ఫారెస్ట్ అన్నట్టు. ఈ అడవిలోకి ఎంట్రీ కావడానికి పొద్దున ఎంత 6 గంటల నుండి నైట్ 9 గంటల వరకే. నైట్లో ప్రయాణం అయితే మంచిది కాదన్నట్టు ఇటు సైడ్, అందుకని పంపించారు.
దారిలో ఒక ఫుడ్ ట్రక్ దగ్గర ఆగి టిఫిన్ చేస్తూ ఉన్నాము. బావ ఇడ్లీ బోండా చెప్పిండు, కన్నయ్య ప్లెయిన్ దోశ, మిల్కీ కూడా ఇడ్లీ బోండా, ఇంకా నేను వచ్చేసి ఆనియన్ దోశ. మిల్కీ బావ టేస్ట్ ఒకలాగా ఉంటే నా టేస్ట్ కన్నయ్య టేస్ట్ ఒకలాగా. బాగుందట టిఫిన్, బాగుంది. అడవులల్లో ఈ ఘాట్ రోడ్లలో ప్రయాణం చేస్తూనే ఉన్నాం. 80 కిలోమీటర్లు మొత్తం ఈ ఘాట్ రోడే. అడవిలోకి ఎంట్రీ అవుతూ ఉంటే అమ్రాబాద్ చెక్ పోస్ట్ దగ్గర ఒక 50 రూపీస్ అయితే ఛార్జ్ చేసిండ్రు లోపలికి ఎంట్రీ అవుతూ ఉంటే. ఇంకా వ్యూ పాయింట్స్ అన్ని దారిలో ఎదురైతే మనకు ఒకవేళ నచ్చితే ఆ వ్యూ పాయింట్ చూస్తూ కూడా ముందుకు కదలొచ్చు. కాకపోతే ఇంక ఇప్పుడు మేము వ్యూ పాయింట్లు అయితే ఏం చూస్తలేము. వ్యూ పాయింట్ అంటే మన అక్క మహాదేవికి పోయే వాటర్ కానీ అట్లా అక్కడక్కడ వ్యూ పాయింట్ మనం వ్యూని ఎంజాయ్ చేయడానికి ఉంటాయి, దారిలో ఆగి చూడవచ్చు. ఇంకా ఎక్కడైతే దారిలో ఆగొద్దు అనే బోర్డ్స్ అయితే ఉంటా ఉన్నాయి, పులులు సింహాలు కోతులు కూడా ఉంటాయని చెప్పేసి అట్లున్నాయి.
ఇంకా స్పీడ్గా పోతారని చెప్పి మస్తు స్పీడ్ బ్రేకర్లు అయితే ఉన్నాయి. స్పీడ్ బ్రేకర్లు దగ్గర దగ్గరనే ఉంటున్నాయి స్పీడ్ బ్రేకర్లు, ఫాస్ట్ పోకుండా.
పోకుండా ఇంకా అడవ
అట్లా కూడా నయమే, ఎవరు ఫాస్ట్ రారు, ఎవరు ఫాస్ట్ పోరు.
పోరు.
కానీ మాకన్నా ముందు చాలా మంది పోతారు, మేము ఎడ్ల బండి లాగా పోతాం ఎట్లయినా.
<laughs> మేము ఏమైనా ఇట్లా అంటే ఈ వ్యూని ఇదంతా ఎంజాయ్ చేస్తూ వెళ్ళడం ఆ ఫీల్ కోసమే కదా మనం ఇట్లా ట్రిప్ అనేది వెళ్ళాలని అనుకుంటాం. అట్లా ఎంజాయ్మెంట్కి ముఖ్య ప్రాధాన్యత ఇస్తాం కాబట్టి ఫాస్ట్గా పోవడం, తొందరగా ఏరుకోవడం అట్లాంటివి ఏముండే, నిదానమే ప్రధానం, ఎంజాయ్గా అట్లా పోవాలి అని.
ఇంకా శ్రీశైలం కూడా నడుచుకుంటూ వస్తారట, అంటే ఎప్పుడో పండుగ ఉంటుందట, పండుగ అప్పుడు నడుచుకుంటూ వస్తారట. నేను వీడియోలలో చూసిన ఇదివరకు.
అవునా? ఆహాహాహా.
ఇంగో మొత్తం ఘాట్ రోడ్ దగ్గరికి వచ్చేసినాము. బ్రిడ్జ్ దగ్గర వాటర్ దగ్గరికి వచ్చినాం అనమాట. ఆ ఘాట్ రోడ్ ఎంత చూడండి జిగ్జాగ్ జిగ్జాగ్ ఉన్నదో లొకేషన్లో చూపెడతా ఉంది. ఇంకా 49 నిమిషాల ప్రయాణం ఉండంగా ఇంగో ఇట్లా ఈగలపెంట గ్రామం దగ్గరికి వచ్చిన తర్వాత మొత్తం జిగ్జాగ్ రోడ్ అనేది ఉంటుంది. మొత్తం రోడ్ అంతా మలుపులు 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 ఉంటుంది. అది వరకైతే ఇప్పుడు ఇటు పైన ఉన్నాం కదా, అటుపక్కకున్న కొండ అంటే మధ్యలో వాటర్ ఉంటాయి, అటుపక్క కొండ మీద కూడా దారి కనిపించేది. ఇప్పుడు మంచుకి అసలు ఏం కనిపిస్తలేదు, దారి కనిపిస్తలేదు. ఇక్కడ ఆగొచ్చా బాబా వ్యూ పాయింట్ దగ్గర?
ఆగడానికి లేదు, ఆల్రెడీ కార్లో ఆపిల్లు.
కార్లో ఆపిర్రా?
ఆపన్నా
ఆపొస్తే ఆపు. వ్యూ పాయింట్ దగ్గర ఆగినాము. ఇంకో వాటర్ అయితే ఎక్కువ లేవు, చిన్నగా వాటర్ ఫ్లో ఉంది ఒక 3 గేట్లలో. ఆ వాటర్ అంతా ఇటు వెళ్తూ ఉంది. శ్రీశైలం ప్రాజెక్ట్
మళ్ళీ అక్కడ ఆగుతాను అనద్దు,
ఎక్కడ ఆగుతున్నారు?
కింద ఆగుతానంటావు, ఎందుకంటే మళ్ళీ కింద దగ్గర ఉన్నదని.
కిందకి మనం పోతామా?
కింద ఇదంతా తిరిగి కింది పోడే కదా, కింది పోయే దారిని పోయి మళ్ళీ అటు నుంచి పోడేనే.
అయ్యో అవునా. ఇక్కడైతే బ్రిడ్జికి ఇటువైపు తెలంగాణ రాష్ట్రం, బ్రిడ్జికి అటువైపు ఆంధ్ర రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్, ఇటువైపు ఆంధ్రప్రదేశ్. శ్రీశైలంలోకి ఎంటర్ అయిపోయినాము. ప్రధాన దేవాలయం 2.8 కిలోమీటర్స్ ఉందనంగా సాక్షి గణపతి దేవాలయం మనకు ఎదురవుతుంది. అంటే మనం శ్రీశైలంకి వచ్చినామనే సాక్ష్యం సాక్షి గణపతి దేవాలయం దగ్గర దర్శనం చేసుకోవడము. ఫస్ట్ అయితే మేము ఇప్పుడు లోపలికి వెళ్ళి, శ్రీశైలం లోపలికి వెళ్ళి రూమ్ తీసుకున్న తర్వాత దర్శనాలన్నీ కంప్లీట్ చేద్దామనేసి అనుకుంటా ఉన్నాం. అందుకనే ఫస్ట్ ఇప్పుడు లోపలికి ఎంటర్ అయిపోయి రూమ్ తీసుకుంటాము. ఎక్కడైనా
స్నానాలు చేసి దర్శనం స్టార్ట్ చేస్తాం.
ఫస్ట్ రూమ్ తీసుకొని స్నానాలు చేసిన తర్వాత దర్శనానికి వెళ్దాం అనేసి అనుకుంటా ఉన్నాము. ముందైతే రూమ్ తీసుకోవడానికి వెళ్తాం. లాస్ట్ టోల్ గేట్ ఇది. శ్రీశైలంలోకి ఎంటర్ అయ్యే ముందు ఇక్కడ ఒక టోల్ గేట్ ఉంది. ఇది కూడా మరి ఎంత ఛార్జ్ చేస్తారో,
అమౌంట్
100 రూపీస్.
ఎక్కడైనా ఫాస్టాగ్ ఉంది, శ్రీశైలం ఎంట్రీ దగ్గర మాత్రం ఫాస్టాగ్ లేదు.
ఫాస్టాగ్ లేదా? డబ్బులు ఇవ్వాలంటున్నా ఖచ్చితంగా.
అంటే శ్రీశైలం దగ్గరకు వచ్చినాక డబ్బులు కట్టుడే అన్నట్టు 100 రూపీస్.
ఓకే,
ఫాస్టాగ్ ఏం పని చేస్తలే.
ఎంటర్ అయిపోయినాం.
అప్పుడు పార్క్ ఉండే.
శ్రీశైలంలోకి ఎంటర్ కాగానే పద్మశాలి సత్రం దగ్గరకు వచ్చి రూమ్ అయితే తీసుకున్నాము. రూమ్కి 600 ఛార్జ్ చేసిండ్రు. ఇక్కడ చాలా బిజీ బిజీగా ఉంటుంది కావచ్చు, రూములు దొరుకుతాయో దొరకవో అని అనుకున్నాం. కాకపోతే రూమ్లు దొరికినాయి అనమాట.
ఇక్కడ సాటర్డే సండే మాత్రమే ఎక్కువగా రష్ ఉంటుంది, అంటే రష్ ఉంటుందంట. అప్పుడు మాత్రం రూములు దొరకవు. మేము ఇద్దరికి ఒకసారి సాటర్డే వచ్చినప్పుడు మాకు అస్సలు రూములు దొరకలేదు. సాటర్డే సండే ఎప్పుడు వచ్చినా రూములు దొరకలేదు. సండే ఒకసారి వచ్చినా సాటర్డే ఒకసారి వచ్చినాం. చాలా కష్టమైంది రూమ్ దొరకడానికి. ఇప్పుడైతే మంచిగా ఈజీగా దొరికింది, రూమ్లు అయితే ఉన్నాయి. ఇంకా స్నానాలు చేసుకున్నాం మంచిగా.
ఇక్కడ శ్రీశైలంకి వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే రూమ్లు ఎక్కడ ఉంటాయి ఎక్కడ ఉంటాయి అని ఇబ్బంది పడాల్సిన అవసరం ఏముండదు. ఎవరి క్యాస్ట్ పరంగా వాళ్ళకి సత్రాలు ఉంటాయి అన్నమాట.
అంటే పద్మశాలి అని, కమ్మరి, కాపు, ఇట్లా రెడ్డిస్, ప్రతి ఒక్కరికి ఇట్లా ఎవరి క్యాష్ పరంగా వాళ్ళకి సత్రాలు ఉంటాయి అన్నమాట.
పద్మశాలి సత్రం, రెడ్డి,
దాని గురించి
మళ్ళా రీజనబుల్ ప్రైస్లోనే రూమ్స్ అనేవి దొరుకుతాయి. ఒక రూమ్ అనేది 11 గంటలకు ఇన్ అయితే 24 గంటలు, 24 గంటలు.
24 గంటలు అన్నట్టు
ఇంకా రూమ్ ఎట్లుందో కూడా చూపెడతాము. 600.
600 రూపాయలు దీనికి ఛార్జ్ చేసి, అంటే ఈ రూమ్కి 600 రూపాయలే అంతే. ఒక రోజు మొత్తం 24 గంటలకి 600 రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఇంకా భోజనం కూడా నలుగురం భోజనం తినొచ్చు అట్లా.
మేము రాగానే వచ్చి ఫస్ట్ ఫ్రెష్ అప్ అయినాము. ఫ్రెష్ అప్ అయ్యి స్నానాలు చేసినాము. వేడి నీళ్ళు కూడా వస్తున్నాయి. ఆ వేడి నీళ్ళు తో స్నానం చేసి ఛార్జింగ్లో పెట్టుకున్నాము. ఇంకా ఫుడ్ కూడా తినడానికి వెళ్ళినాము. అన్నం, ఒక స్వీట్, పప్పు, వంకాయ టమాటా కర్రీతోనే భోజనం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా దర్శనంకి వెళ్దామనేసి అనుకున్నాం. అంటే ఈ టైంలోనే భోజనం అనేది అవైలబుల్ ఉంటుంది.
ముందే దర్శనం చేసుకు వచ్చినాకనే, దర్శనం చేసుకొని వచ్చినాకనే భోజనం తిందాం అనుకున్నాం. కానీ ఇక అయిపోతుంది, టైం అయిపోతుంది అని చెప్పి మళ్ళీ భోజనం టైం అయిపోతుంది కదా, అన్నం ఫ్రీగా, అన్నం పరబ్రహ్మ స్వరూపం ఫ్రీగా దొరుకుతుంది. మళ్ళీ ఫ్రీ అంటే మేము ఖచ్చితంగా టకటక పోయి తింటాం, ఎందుకంటే ఎక్కడున్నా మేము ఫ్రీ అయితే ఓడగొట్టుకోము అది అన్నట్టు.
అది
అందుకని మంచిగా కడుపు నిండా తిన్నాం, ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు పెడతారు భోజనం, అట్లా తిన్నాం. ఇక ఇది
ఇంకా దర్శనంకి వెళ్దామనేసి అనుకున్నాం. కాకపోతే 1:30 వరకేనట. మళ్ళీ 5 గంటలకు మళ్ళీ దర్శనం అనేది అవైలబుల్ ఉంటుందట. అందుకనే ఇక 5 గంటలకు వెళ్దామని చెప్పేసి అనుకుంటాను. ఇప్పుడైతే సరదాగా బయటికి వెళ్ళి ఒకవేళ రేపు అక్క మహాదేవికి వెళ్ళాలి అని అనుకుంటే ఎన్ని గంటలకు వెళ్ళడం, ఎంత టికెట్ ప్రైస్ ఉంటుంది ఏందనేది అక్కడ పోయి సరదాగా తిరిగినట్టు ఉంటుంది బయట వాతావరణానికి. అట్లనే టికెట్ ప్రైజు ఒకవేళ వెళ్ళాలనుకుంటే వెళ్తామా లేదా అనేది కూడా అక్కడికి పోయినాక డిసైడ్ అవుతుంది, అంతేనా బాబా?
డిసైడ్ అవుతాం. అవును, ఇది చాలా ఉంటాయి ఇక్కడ దర్శించవలసినవి కూడా చాలా, అంటే టెంపుల్స్ ఉంటాయి, దర్శించుకోవచ్చు. ఇంకా పాపనాశిని అని ఇవన్నీ ఏమేమి ఉంటాయి వర్షి, ఒకసారి నీకు ఐడియా ఉందా?
కొన్ని ఐడియా ఉన్నాయి. హటకేశ్వరం, శిఖరం, శివాజీ స్ఫూర్తి కేంద్రం. మేము చాలాసార్లు వచ్చినాం, అవన్నీ తిరుగుతాం. మొత్తం 10-11 ఉంటాయి. ఒకవేళ మనం దర్శనం తర్వాత ఫ్రీ టైం ఉంటుంది, మళ్ళీ రేపే కదా, నైట్లో వెళ్ళలేము. నైట్ అయితే ఆగిపోవాల్సిందే మనం ఇక్కడ, ఎందుకంటే ఆ ఘాట్ రోడ్లలో మనల్ని వెళ్ళనియరు కాబట్టి సరదాగా తిరగడానికి చూడడానికి ఆ 11 క్షేత్రాలు కూడా మనం సరదాగా తిరిగి చూడవచ్చు అనమాట.
అయిపోవాల్సిందే ఇక్కడ, మంచిగా దర్శించుకోవచ్చు.
అవన్నీ దగ్గర దగ్గరనే ఉంటాయి. ఈ మెయిన్ ప్రధాన దేవాలయానికి 1 కిలోమీటర్, 2 కిలోమీటర్లు, 3 కిలోమీటర్లు, 4 కిలోమీటర్ల డిస్టెన్స్లోనే ఉంటాయి.
ఆటోకైతే 150 రూపీస్, ఆటోకైతే 150 రూపీస్ ఛార్జ్ చేస్తారు అవన్నీ తిరిగి చూపెట్టడానికి.
అవన్నీ తిరిగి చూపెట్టడానికి.
దానిలో కొన్ని కొన్ని సెలెక్టెడ్ ఉంటాయి అన్నట్టు, ఇట్లా 5-6 సెలెక్టెడ్ ఉంటాయి, అట్లా తిరిగి చూపెడతారు. తీసుకెళ్తే దర్శించుకోవచ్చు ప్రతి దగ్గర. మెట్లు దిగడం ఉంటుంది, ఎక్కడ ఉంటుంది, చాలా దిక్కులో తిరిగి అట్లా. మరి మేము కూడా వెళ్తామా వెళ్ళమా అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాము.
అవునవును చెప్తాము. ఇంకో రూము మంచిగా బెడ్లు ఉన్నాయి, నలుగురు పడుకోవచ్చు.
మేము వచ్చేసరికి అప్పుడే క్లీన్ చేసిళ్ళు. ఈ బెడ్షీట్ ఇవ్వలేదు, తర్వాత తీసుకున్నాం. అది వరకు మేము ఏదైనా బెడ్షీట్ లేకుండా మేము అడగపోయేది. రూమ్లో మేము ఏమన్నా తీసుకోవాలంటే అయ్యో ఇస్తారో ఇయ్యరో మనకు తెలియదు అనేసి అప్పుడే కొనేటోళ్ళం. ఇప్పుడు ఖచ్చితంగా మాకు అన్నీ ఈ చాలా రోజుల నుండి రూములు తీసుకుంటాం, ఇట్లా ఉంటున్నాం కదా, అందుకని మాకు బెడ్షీట్లు కావాలి అని చెప్పి మేమే పోయి అడగడం జరిగింది. వాళ్ళు ఇచ్చిళ్ళు. దాని రూమ్ నీట్గా అయితే ఉన్నది.
ఇంకా ఇక్కడ బ్యాగులు పెట్టుకోవడానికి ఒక కబోర్డ్ లాగా వచ్చింది.
ఇది కబోర్డ్ ఒకటి ఇచ్చిళ్ళు, ఇట్లా ఇలా మొత్తం చెత్తలా నింపేసింది వర్షి.
చెత్తలాగా బ్యాగులు తెచ్చిన ఏం చేసినా. ఇక అక్కడ మా స్వెటర్లు తగిలి చేసుకున్నాం. ఇక్కడ ఒక చిన్న సింక్, మిర్రర్, ఒక వాష్రూమ్. అది ఇంకా ఇక్కడ మొత్తం ఛార్జింగ్ ఇట్లా పెట్టేసుకున్నాం. ఇంకా బయటికి వెళ్దాం. చైర్ కూడా కూర్చోడానికి చైరు, మా మిల్కీ గడు గుర్తు చేస్తాడు. బయటికి వెళ్దాం బాబు ఇక సరదాగా.
ఇక బయటికి వెళ్దాం. ఇదండి వీడియో. మొత్తానికి అయితే ఇక్కడికి వచ్చినాం, ఇది దర్శించుకుంటాం. నెక్స్ట్ ఇక సాయంత్రం దర్శనం చేసుకుంటాం. ఇంకా మిగతా ఇక్కడికి వస్తే ఏమేమి చూడదగ్గే అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాం. ఏమేమి చూడదగ్గే ఉంటాయి, ఎక్కడెక్కడికి పోవచ్చు, ఎట్లా అనే దాని గురించి కొన్ని పూర్తిగా అంటే వచ్చిన దాన్ని బట్టి ఎంత ఖర్చు అవుతుంది అది కూడా కొంచెం ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాము. చూస్తా తప్పకుండా మా వీడియోలు చూస్తూ మమ్మల్ని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇంకా సాయంత్రం అయితే దర్శనం చేసుకొని ఇక మళ్ళీ దాని తర్వాత నుండి వీడియో స్టార్ట్ చేస్తాం. Thank you, bye bye.